వాస్తు బాగలేదు అందుకే 11. తాడేపల్లి ప్యాలెస్కి జగన్ వాస్తు మార్పులు.
ఏదో మార్చాడంట మరి రాజ్ కుమార్.
అంటే మొత్తానికి ఫెన్సింగ్కి సంబంధించి 13 కోట్ల దాకా ఖర్చు పెట్టారండి. మరి అప్పుడు వాస్తు చూసుకోకుండా ఖర్చు పెట్టారా, లేదా బయట వాళ్ళు లోపలికి వస్తారని భయంతో ఖర్చు పెట్టారా అనేది.
అంటే ఇప్పుడు వాస్తు తీయంగటంతో 111 111 అవ్వవు కదా,
ఇంకొక 5 సంవత్సరాలు ఆగాల్సిందే, లేదా 10 సంవత్సరాలు ఆగాల్సిందే.
మరి ముందు తీసుకున్నట్లయితే 111 అయ్యా.
అప్పుడు 175కి 175 అన్నారు కదండి, ఏమన్నా జరిగి ఉండేదేమో. మరి అప్పుడు వాస్తు పండితులు
రాజ్ కుమార్
ఇంకా జాయిన్ అవ్వలేదు సార్. మొత్తానికి మాత్రం తన ఇంటికి దగ్గర దగ్గర 50 కోట్ల దాకా ఖర్చు పెట్టారండి.
సరిగ్గా అవన్నీ ఆ ఖర్చు అవన్నీ వినటానికి కూడా కొంచెం ఆశ్చర్యంగా ఉండిద్ది, ఆందోళనకరంగా ఉండిద్ది.
ఇదే అంటే ప్రజల సొమ్ము సార్.
ప్రజల సొమ్మును బఠానీళ్ళు నమిలినట్టు నమిలి పారేశారు.
రిషికొండకు కానీ
ఇంటికి ప్రారీకి 13 కోట్లు, లోపల జనరేటర్లకి, ఏసీలకి, కరెంటుకి వాటికి ఒక 20 కోట్లు, ఆ చుట్టూతున్న రోడ్లకి ఒక 40 కోట్లు, లోపల గుడి సెట్టింగ్ 1.5 కోట్లు, లోపల ఉన్నటువంటి ఇంటీరియర్ వర్క్స్కి ఒక 15 కోట్లు, అట్లా ఒక 70-80 కోట్ల రూపాయలను ఓన్లీ ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ప్రజల సొమ్ము రూపాయి తీసుకున్నానంటాడు ఆయన జీతం.
లోపల గుడి సెట్టింగ్కి 1.5 కోటి,
రూపాయి తీసుకుంటే ఉంది, 70-80 కోట్లు తీసుకుంటే ఎంత అయినట్టు.
పేదల సీఎం
గతంలో నాయకులు ప్రజలు ఇలాంటివి చేస్తే ఏమనుకుంటారనేటువంటి భయం ఉండేది. ఇప్పుడు నాయకులకి అలాంటి భయం లేకపోవడంతో ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులని ప్రజల సొమ్ముని ఖర్చు చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఎందుకు ఆయనకి అవన్నీ? ఆయన ఏమన్నా దావూద్ ఇబ్రహీమో ఒసామా బిన్ లాడెనా? కాదు కదా. ఎందుకు ముఖ్యమంత్రి, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి, ప్రజలు అండగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అలాంటి వ్యక్తి అలాంటివన్నీ ఎలా చేయించుకుంటారు? ప్రజలు వాటిని ఎలా హర్షిస్తారు? అందుకని హర్షించకపోవడంతో తీసి
11కి.
ఇది చేశారు. 1000 మంది సెక్యూరిటీ ఏందండి రోజుకి?
అవును,
1000 మంది సెక్యూరిటీ ఏంటి?
మీరు ఆ రోజు చెప్పారు కదండి, పఫ్ఫులకి ఎంత ఖర్చు పెట్టారండి?
ఎగ్ పఫ్లకి
3,80,00,000 ఎంతో.
3,80,00,000 ఎగ్ పఫ్లకి తినటం ఏంది?
స్టేషనరీకి, పెన్స్కి, బుక్స్కి మరి కోట్లు.
ఇట్లాంటివి చేసినప్పుడు ప్రజలైతే హర్షించరు. టైము ఉన్నాడా? వచ్చాడు రాజ్ కుమార్. Okay, next.
నెక్స్ట్కి వెళ్ళిపోదాం.